ఒక మాత్రం
ఏ మాట?
అదే.
ఏ మాట చెప్పు.
మాట మాట మాటి మాటి మాట మాట ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ. ఏయ్, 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 ఒక్కటే చెప్తున్నా చూడవే. ఒక్కసారి భూతానికి కోపం వచ్చి, భూకంపాలు వచ్చి, సునామీలు వచ్చి, భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకని కూడా
పీకలేమంటావు.
అందుకే నీ మేడలు, మిద్దెలు, అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్లు, ఐమాక్స్లు, డూప్లెక్స్లు, ట్యూప్లెక్స్లు అందించి నా గుడిసెలు పెట్టు.
ఆహా.
కానీ ఆ మాట మాత్రం మాట్లాడు.
ఏ మాట అన్నా చెప్పు.
ఆ మాటనే.
ఏ మాట?
మాట మాటకు మాటి మాటికి మాట మాటకు మాట మాటకు మందులోడంటావా? మందులోడన్న సంగతి ముందేగా ఉంటే చర్రమ్ము చర్రమ్ము గోవిందమ్మో గోడ మీది బొమ్మ నాంచారమ్మో నా ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ. ఏంటి సిరుపు సిర పట్టు సిరనా?
ఖచ్చితంగా కావాలి. ఈ తారీఖు మొత్తం పొద్దంతా కొట్లాడితే రాత్రి పూట ఒకటే.
మరంతే, ఎంతమంది ప్రేమించుకున్నా, ఏం చేసుకున్నా, కొట్టాడుకున్నా, పీకులాడుకున్నా, అయినా నాకు అర్థం కాదు.
ఆ, చెప్పు.
స్నానం కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటవుతారు మళ్ళా. ఇంత దానికి ఎందుకు కొట్లాడుకునేది?
అవును, అసలు కొట్లాడుకోవద్దు ఎవరు. ఎవరు కొట్లాడద్దు.
అందుకే అందరూ కూడా సంతోషంగా ఉండాలి అంతే.
అవును, అవును.
మనం ఉన్నట్టు.
అవును.
సరేనా?
ఆ.
కానీ ఆ మాట మాత్రం మాట మాటకు మాటి మాటి మాట మాటకు మాట మాటకు
ఏ మాట?
నాచారమ్మ, నాచారమ్మ, నాచారమ్మ,
అబ్బా. ఓయ్. ఓయ్.
గోవిందమ్మో గోడ మీది బొమ్మ, నాచారమ్మో నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ.
ఓయ్. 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 సూపర్. Continue, continue. కొంచెం ఒకటి పాపం మంచిలు కొంచెం ఒకసారి మా పిల్లగాళ్ళకి కొంచెం మంచిలు అమ్మా. అబ్బా అబ్బా, మాట మాటకి అన్నట్టు అయిపోయింది కదా, నీరసం అయిపోయింది కదా. ఆ? అదే సాంగ్తో పద్మావతి వద్దు, కంటిన్యూ ఉంది, చేద్దాం. కొంచెం కాసేపు మా పిల్లగాళ్ళు ఏంటో ఊపిరి ఉండాలమ్మా తక్కువ.
ఒక్కరు ఐదు మంది వచ్చిండ్రు.
ఇవాళ 10, 18 మంది వచ్చింది.
అబ్బా.
వచ్చిపోయింది. లైక్ కూడా కొట్టి చావలా. ఒక్కరు కూడా లైక్ కొట్టి చావలా.
నాకు కూడా ఇప్పుడు ముగ్గురే.
ఏయ్! రవి డీజే ఫ్రమ్ ఉదయగిరి. అలాగే ఇంత కత్తిరిక సామాన్ మంచినందుకు మా సుధాకర్ సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు కోరుతున్నా. అలాగే మా లెజెండ్ వాసు గారు ఎక్కడ అండి? మా వాసు ఎక్కడ? లెజెండ్ గారు అసలు ఈ ప్లేస్లో కనలేదు నాకు. ఎక్కడున్నారు ఆయన? మాకు స్పిరిట్ కావాలండి.
నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి,
ఏయ్! ఆ!
అంత నాకంటే నాకు జీరో అయిపోయింది.
రవి డీజే ఫ్రమ్ ఉదయగిరి. మా వాసు లెజెండ్ ఎక్కడున్నారు? Youth leader.
నాకు వచ్చింది.
ఇంతవరకు నేను చూడలేదు ఇంకా.
ఆరు వచ్చింది.
Ready girls, ready boys, అదే స్పీడ్ ఎవరి ప్లేస్లో నిలబడుతూ కోరుతున్నాం. Wait, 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 wait. Ready boys and girls, మీరు ఓకే చెప్తే నీకు ఓకే చెప్తా. రెడీనా? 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 Ready DJ?
పద్మావతి, పద్మావతి, గుర్తొస్తున్నావే, దగదగ ముద్దొస్తున్నావే. పద్మావతి, పద్మావతి, గుర్తొస్తున్నావే, దగదగ ముద్దొస్తున్నావే.
ఏయ్!
చూస్తే పద్మావతి, కళ్ళు తెరిస్తే పద్మావతి.
ఏయ్!
వస్తానే కాలినడకన తిరుపతి. పద్మావతి, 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 గుర్తొస్తున్నావే, దగదగ ముద్దొస్తున్నావే. అరే పద్మావతి, పద్మావతి, గుర్తొస్తున్నావే, దగదగ ముద్దొస్తున్నావే.
వా!
ఒట్టేసి చెబుతున్నా పద్మావతి, నువ్వంటే నాకు ఇష్టం పద్మావతి. ఏయ్, నా మనసే దోచినావే పద్మావతి, నిన్నొదిలి ఉండలేనే పద్మావతి. నా చూసి కొబ్బలు ముంచకే పద్మావతి, నా గుండెల్లో నా కుంపటి పెట్టకే పద్మావతి. అరే మెడలో నా తాళి కట్టి అవుతానము నీ పతి పద్మావతి.
వాసు!
పద్మావతి,
ఎక్కడండి వాసు? వాసు ఎక్కడండి?
అరే పద్మావతి, గుర్తొస్తున్నావే, దగదగ ముద్దొస్తున్నావే.
ఓయ్! ఓయ్! వా!
అందంగా ఉన్నావే పద్మావతి, అమ్మమ్మో ఆగలేనే పద్మావతి. అది కాదు ఇది కాదని పద్మావతి, సాకులునే చెప్పమాకు పద్మావతి. చీరనే చుట్టుకుపోతా పద్మావతి, పళ్ళంగా ఎత్తుకుపోతా పద్మావతి. నువ్వట్టా నవ్వుతుంటే పోతున్నదే నా మది పద్మావతి.
ఓయ్!
పద్మావతి, పద్మావతి, ముద్దొస్తున్నావే, దగదగ గుర్తొస్తున్నావే. పద్మావతి, పద్మావతి, ముద్దొస్తున్నావే, దగదగ గుర్తొస్తున్నావే. కళ్ళు మూస్తే పద్మావతి, కళ్ళు తెరిస్తే పద్మావతి, నీకోసం వస్తానే కాలినడకన తిరుపతి.
సూపర్, సూపర్ అండి.
ఆ పంచవన్నె పరువాల గుమ్మరా ఎంత ముద్దుగుందో సిలక, హొయినాల రామా సిలక.
వాసుకి.
ఆ సన్నని నడుము.
వాసు, ఇటు రా. ఇటు రా, ఇటు రావాలా? వచ్చాడు మా లేజెండ్ వాసు.
మొలక.
రాజు. రా, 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 రా. వాసు.
సిగలో తెల్లని మల్లెల నెట్టి, కళ్ళకేమో కాటుకనే పెట్టి, నుదుటన ఎర్రని సింధూరమెట్టి, ముక్కుకు ముత్యపు ముక్కెర నెట్టి.
తెల్లని అంటికి జోరుగా రుమాలు చుట్టి, బాటల్లే నా చేతులు పట్టి, పలికే వేళ పదములు కైకట్టి.
ఆ దివి నుండి ఈ భువిపై వెలిసిన దేవత నువ్వేలే నా సిలక, ఊహల రాణివిలే నా మొలక.
మాయలు చేయకు, మత్తుల ముంచకు, ప్రేమల నింపకు రోయ్ పిల్లగా, నా నుండి పోయో అలగా.
ముసి ముసి నవ్వుల నీ మురిపాలే నాలో అలజడి రేపే అలలై, నెమలి నడకల వయ్యారాలే గుండెలోన గుచ్చే గుణపాలై.
కోటలు దాటే నీ మాటలే దొంగ చేయకు నా ప్రేమదే గుణము చక్క పిల్లగాన్ని నేనులే ఎల్లాయినా
నీ పెదవి పలుకుల తీయదనాలే తాకుతుంటే సిలక, గుండెల్లో లేసినాదే ప్రేమ మొలక.
మాటలోన ఒంటరిని చేసి నాతో సరసమాడే పిల్లగా, మంది చూస్తే నిందాల పాలిగా.
మబ్బులోన విరిసేటి వెన్నెల నిండినావే నా రెండు కన్నుల, ఏమి చేసినా నీపై ప్రేమ మరువతరం అయితలేదే రామా.
నీ ఎద చాటు ప్రేమ నెరిగితిని, మనసులోన నీ రూపు నిలిపితిని, నీవు లేనిదే నేను లేనులే, నీ మాయలో మునిగినాను.
ఏడు మంది ఉండ్రు. ఏడు మంది ఎందుకు కట్ చేస్తావా?
ఆ నింగిలోన పందిరినే వేసి నిన్ను ఏలుకుంటా పిల్ల, మనువాడుకుంటాను పొల్ల.
77 మంది. కట్ చేయండి మేము.
తిరిగిపోని నూరేళ్ల బంధం నీతో నేనుంటా, పిలగా మూడు ముళ్ళ బంధం.
సేవ హైలైట్ అని వచ్చింది.
నిన్ను ఏలుకుంటాను పిల్ల, మనువాడుకుంటాను పొల్ల.
నీతో నేనుంటా, పిలగా మూడు ముళ్ళ బంధం.
ఏయ్, ఉచ్చు సాంగండి. అబ్బా, ఏయ్, కంటిన్యూ.
కోల కళ్ళల్లో కోరుకున్నది. సై సై అంటూ సవాల్ కొట్టి సందు చూడాలా.
నువ్వు ఒక్కసారి చాలా అట్లే పెడి
తడుకు తడుకు చిన్నది తాజా సోకులున్నది.
వాళ్ళు మళ్ళీ చాలా రారు.
చురుకు చురుకు చిన్నడు చుట్టేదాకా ఆగడు.
వల వేసి వయ్యారా ముడివేశా, కలిసి పదే పెనవేశా.
బిడియం హఠాత్తుగా వదిలేసా, ఒడిలో భలే సుఖం చవి చూసా.
ఓహో సరస లిప్సు రసలందుకుని తేడా. తడుకు తడుకు చిన్నది తాజా సోకులున్నది.
చురుకు చురుకు చిన్నడు చుట్టేదాకా ఆగడు.
సరదాలే వాడి వేడి తాకిట్లో, సరదాలే సిగ్గు వెనక గిట్లు. చిటుకు చూపుల్లోనే గురి చూసా, కిటుకు లాగి లాగి అది మేషా. కడుపు చిన్నది, తాజా సోకులున్నది.
చురుకు చురుకు చిన్నడు చుట్టేదాకా ఆగడు.
పూల కళ్ళల్లో కోరుకున్నది.
పూల పక్కల్లో వాలమన్నాది.
సై సై అంటూ సవాల్ కొట్టి సందు చూడాలా.
మై మరపించి ముద్దుల్లోనే ముంచి వేయాలా.
తద్దిమితో తద్దిమితో
తద్దిమితో
సూపర్.
ఏ కళ్ళజోడు కాలేజీ పాపసుడు, ఎల్లారెడ్డి గూడ కాడ ఆఫీసుడు, ఎర్ర రోజా పువ్వు చేతికిచ్చి చూడు, అందరి ముందు I love you చెప్పి చూడు. పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జత్ పోతది, అది పోతే ఇంకోటొస్తది. ఏ నల్ల కళ్ళ అద్దాలు తొడిగిన పోరి, అరే పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జత్ పోతది, అది పోతే ఇంకోటొస్తది.
హీరో హోండా బండి మీద పోరడు చూడు, కూలింగ్ గ్లాసు పెట్టి కటింగ్ ఇస్తాడాడు, షారుఖ్ ఖాన్ లెక్క ప్రపోజ్ చేస్తాడాడు, రిప్లై కోసం చెప్పులెరగ తిరుగుతాడు. అరే ఓకే అని అంటి మహాబోయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు. ఓకే అని అంటే మహా ఓయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు. పడేదాకా పరేషాను చేస్తాడు వాడు. ఓకే అని అంటే మహాబోయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు.
మీరు దొంగలిస్తుంటారు, పిచ్చిగా మీ వెనక పడిన బోధిస్తారు.
స్టేటస్‌లో సింగిల్ అని పెట్టేస్తారు, లవరు ఉన్నదాని ఫ్రెండ్‌ను ట్రై చేస్తారు.
నడిచినన్ని రోజులు నడిపిస్తూనే ఉంటారు, అబ్బాయిని చూపి వేరే పెళ్లి చేసుకుంటారు. నడిచినన్ని రోజులు నడిపిస్తూనే ఉంటారు, అబ్బాయిని చూపి వేరే పెళ్లి చేసుకుంటారు. ఎట్టి పోరళ్ళ చేసి ఆడిపిస్తారు.
నడిచినన్ని రోజులు నడిపిస్తూనే ఉంటారు, కెరీర్లంటూ చెప్పి వేరే పెళ్లి చేసుకుంటారు. నడిచినన్ని రోజులు నడిపిస్తూనే ఉంటారు, కెరీర్లంటూ చెప్పి వేరే పెళ్లి చేసుకుంటారు.
ఓయ్! ఓయ్!
జాబిల్లి రావే వెండి జాబిల్లి, నీతోనే ఉంటా నమ్మ జాబిల్లి.
నిన్నే కోరింది వెండి జాబిల్లి, నీ తోడే ఉంటానంది మనసిచ్చి.
మబ్బుల్లో దాగి దోబూచి ఆడి నా ముందే ఉంటూ నా మనసే దోచి నీ ఎదలో చోటిచ్చావే నవ్వులు తెచ్చి.
నీ వెండి జాబిల్లి,
నీతోనే ఉంటానమ్మ జాబిల్లి. దొరగీడు తోడులేక నేడు సురుసురన్నది చూడు, కోరిందే నీ తోడు.
కళ్ళ చూపు మెచ్చుకున్న నాడు రేగదా మరి చూడు, ఆగదీగద పోరు.
నా వెంటే చెలి ఉంటే ఇంకేమీ కోరనులే.
అవునంటాను కాదంటానే నీలో సగమేలే.
ఆ మాటే చాలమ్మా నీ నీడై ఉంటానే.
నిన్నే కోరింది వెండి జాబిల్లి,
నీతోనే ఉంటానమ్మ జాబిల్లి.
వెన్నెలంటి నవ్వు వెన్న పూస మనసు చూసి నీలో నేను చేరువయ్యా నీకు.
అలరాగి బొమ్మ పైడి పూల కొమ్మ దేవతంటే ఎవరో చూశాను నీలో నేడు.
బతుకంతా నీ జతగా ఉంటే వరమే ఇచ్చావే.
బడిలో చదివే ఆనాడే నా ఎదలో.